Kakinada జిల్లా తుని పట్టణం చావలివారి వీధి గవరపేట శివాలయంలో కొండవీటి రామలింగేశ్వర శర్మ బుధవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మార్గశిర మాసంలోని ఆరుద్ర నక్షత్రం రోజున నిర్వహించే ఈ అభిషేకం విశేష ఫలితాలను ఇస్తుందని ఆయన తెలిపారు. శివకేశవ సంబంధమైన కార్తీక మార్గశిర మాసముల యందు ఈ విశేష పూజలు జరపడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. బుధవారం సూర్యోదయానికి ముందుగా ఉమారామలింగేశ్వర స్వామి వారికి నమక చమకాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం శివకేశవులకు ప్రతీకగా త్రిపుండ్రాలు నిలువనామాలు కలిగిన ప్రత్యేక అలంకరణను చేసి భక్తుల దర్శనానికి వీలు కల్పించారు. స్వామివారికి విశేష హారతులు అర్పించారు. చతుర్వేద పారాయణంతో అర్ఘవపాధ్యులను సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంచారు. రామలింగేశ్వర శర్మ పూజా విశేషాలను వివరించారు.
పార్వతీభ్యాం జగత్తంతటికీ కూడా పార్వతీ పరమేశ్వరులు ఈ జగత్తుకి ఎలా అయితే తల్లిదండ్రులో, అలాగే మాసానాం మార్గశీరుషోహం మాసానాం కార్తీక శ్రేష్ఠ, కార్తీకము మార్గశిరము కూడా శివకేశవ అభేదం, శివకేశవుడికి అత్యంత ప్రీతిమైనది. అలాగే ఈ మార్గశీరుషంలో ఈ ఆరుద్ర నక్షత్రం, ఆరుద్రో రుద్రమర్చయేత్ అంటాడట. ప్రతి ఒక్క జీవుడు కూడా శివుణ్ణి ఆరాధించాలి అంటే ముందు చిత్తం శుద్ధి కావాలి. చిత్తం శుద్ధి అంటే మనస్సు భగవంతుడి మీద అర్పితం చేయడం. మంత్రం చెప్పినా వేదం చెప్పినా నమశివాయన్నా ముందు ఏం చేసినా చిత్తశుద్ధితో పరమేశ్వరుని ఆరాధించాలి అని. అంటే నమశివాయ రక్షించు, నమశివాయ కాపాడంటే వస్తాడు ఆయన. మంత్రం చెబితేనే కాకుండా భక్తి ఉండాలి, భక్తి అంచేత భక్తి ప్రధానంలో వచ్చేటువంటి ఈ మార్గశీరుషంలో ఆరుద్ర నక్షత్రం అంటే సంవత్సరానికి పన్నెండు ఆరుద్రలు వచ్చినప్పటికీ కూడా ఈ ఆరుద్ర శివకేశవ ప్రీతి. అంచేత ఈ ఆరుద్ర నక్షత్రంలో ఎవరైతే ఆ పరమేశ్వరుణ్ణి యథాశక్తిగా అభిషేకిస్తారో, ధ్యానం చేస్తారో, నమస్కారం చేస్తారో వారందరికీ కూడా ఆ రుద్రుడు కేశవుడు కూడా విశేషమైనటువంటి ఫలాన్ని మనందరికీ జగత్తుకి అందరికీ కూడా అందజేస్తాడు అని పురాణవచనం. ఈ రోజున మన శివాలయంలో, మన గవరపేట తుని శివాలయంలో భక్తుల యొక్క సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము కూడా ఆర్ద్ర నక్షత్రం అభిషేకం జరపబడుతుంది. అలాగే ఈ రోజున విశేషంగా జరిగింది. భక్తులందరూ కూడా యావన్ మంది కూడా ఎక్కడ ఆలయంలో ఉన్న అందరూ కూడా దర్శించి ఆయురారోగ్య భాగ్యాలతో సర్వే జనా సుఖినో.
ఆర్ద్ర ఆర్ద్ర నక్షత్రం అయినటువంటి సూర్యోదయ పూర్వం అభిషేకం అయిపోవాలి.
ఒక్క ఒక నిమిషం.
సూర్యుడు రాకుండా స్వామికి మహానైవేద్యం కూడా అయిపోవాలి. ఇంకా అంచేత ధనస్సు రోజు రోజుకి కూడా కాలం తగ్గిపోతూ ఉంటుంది. కాల కాలకాలుడు పరమేశ్వరుడు. అంచేత ఆ కాలాన్ని దాటకుండా ఈ శివకేశవ రూపంతో అలంకారం చేసి ఆ భోగాన్ని మహానైవేద్యం చేసి అందరికీ ప్రసాదం ఇవ్వబడుతుంది.